జిల్లా మంత్రిగా ఈ ప్రాంతానికి అనేక సేవలు అందించి ఉమ్మడి జిల్లాలో ఎక్కడ ఏ ప్రాంతం నుంచి ఎవరు వచ్చినా వారికి అందరికీ కూడా ఏ సమస్యతో వచ్చినా ఆ సమస్య పరిష్కారం కోసం వాళ్ళకి సహకరించి ఎప్పటికీ ప్రజలతో పాటుగా ఉంటూ ప్రజలకు మమేకమై అధికారంలో ఉన్నా లేకున్నా మరి జిల్లాలో ప్రజల కోసం పనిచేసి రైతుల కోసం పనిచేసి మీ అందరి ఆదరాభిమానాలతో ఇవాళ రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి ఈ తరుణంలో narendra modi గారు mahabubnagar parliament అభ్యర్థిగా పోయిన ఎన్నికల్లో కూడా నేను పోటీ చేసిన. పోయిన ఎన్నికల్లో కొన్ని ఓట్లతో ఓడిపోయినాం. మరి ఈ ఎన్నికల్లో పెద్ద మెజార్టీతో గెలిపించి దేశంలో narendra modi గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నారు. మన పాలమూరు గడ్డను, ఈ పాలమూరు గడ్డను అభివృద్ధి చేసుకోవడానికి ఈ పాలమూరు బిడ్డను గెలిపించి మరి పార్లమెంటులో పెద్ద ఎత్తున మన పాలమూరు యొక్క గళాన్ని వినిపించి narendra modi గారికి మన యొక్క పిల్లల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, మన అందరి యొక్క భవిష్యత్తు కోసం మరి భారీ మెజార్టీతో కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.